ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, జై శ్రీరామ్, ఓం సాయిరాం, జై వీరాంజనేయ. శ్రీ దాశరథీ శతకం, కంచర్ల గోపన్న కవి విరచితం. రామభద్రునికి సంబంధించిన పద్య మాధుర్యాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కంటి నదీ తటంబు బొడగంటిని భద్రనగాధివాసముంగంటి నిలితా గంటి ఆ తనూజ నురుకార్మక మార్గన శంఖచక్రముల్ గంటిని మిమ్ము లక్ష్మణుని గంటి కృతార్థుడనైతి ఓ జగత్కంటక దైత్య నిర్ధలన దాశరథీ కరుణాపయోనిధి. నిన్ను చూశాను, నీవు నివసిస్తున్నటువంటి ఆ యొక్క గోదావరి నదిని చూశాను, నీతో పాటు ఉన్నటువంటి అమ్మను చూశాను, నీవు ధరించిన శంకుచక్రములను చూశాను, నీతో పాటు పక్కన నిలబడి ఉన్నటువంటి నీ తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామిని చూసి కృతార్థుడనైపోయానయ్యా. రాక్షస సంహారక రామభద్ర. ఆనాడు రాక్షసులను సంహరించాడు రామచంద్రుడు. ఈనాడు ఆయన నామం వల్ల మనలోని రాక్షస గుణాలు నశిస్తాయి రామచంద్రుణ్ణి స్మరించటం వల్ల. హలికునకున్ హలాగ్రమున అర్ధము సేకురు భంగి దప్పిచే అలమట చెందువానికి సురాపగలో జలమబ్బినట్లు దుర్మళిన మనోవికారినగు మర్చుని నన్నొడగూర్చి నీపయిందలపు ఘటింపచేసితివి దాశరథీ కరుణాపయోనిధి. హలికున్, హలం అంటే నాగలి అనుకుంటాను. నాగలి దున్నేవాడికి ఫలితం ఎప్పుడు వస్తుంది? దున్నిన తర్వాత, పంట పండిన తర్వాత వస్తుంది. అటువంటిది నాగలి పట్టుకొని దున్నుతుంటే ఆ నాగలి పైనే ఫలితం కనపడిందంట. అంటే ధనం కనపడింది, నాగలిపైనే ధనలక్ష్మి కనిపించ కనిపించింది. అంటే వెంటనే ఫలితం వచ్చేసింది, దున్నకముందే ఫలితం వచ్చేసింది. ఆ రకంగా దప్పిక చేత అలమటిస్తున్న వాడికి అమృతము, దేవతలు గ్రోలే అమృతము దొరికినట్లుగా మలినమైనటువంటి మనోవికారాలు కలిగిన నాకు నీ నామాన్ని స్మరించే భాగ్యము, నిన్ను కీర్తించే భాగ్యము కలిగించావు కదయ్యా. ఎంత గొప్ప ఫలితాన్ని ప్రసాదించావయ్యా రామభద్ర అంటున్నాడు. ఓం శ్రీ సాయిరాం.